ఏంటి ఫంక్షన్ ఉందా ఎవరు హీరో లైలా మన విశ్వక్షన్ విశ్వక్షన్ ఫంక్షన్కి వెళుతున్నావా ఏ ఏ ఎందుకు వెళ్ళకూడదు అతడు మన మనిషి కాదు అవతల బాలకృష్ణ అప్పుడు తారక్ అంటాడు అంటే మనుషులు అన్నాక వేరే వాళ్ళ మీద అభిమానం ప్రేమ ఉండకూడదా నా మీద ఆప్యాయత ఉండకూడదా ఇదేంటిది మా ఇంట్లోనే మా అబ్బాయి సూర్య అంటే చాలా ఇష్టం అంత మాత్రం చేస్తా వాడి ఫంక్షన్ వెళ్ళకూడదా వాడితో కలిసి భోజనం చేయకూడదా వాడితో ఉండకూడదు అలాగే మరి మూర్తి గారు అడిగారా నాగేంద్ర అడిగారా ఎవరు అడిగారు తెలియదు అది అక్కడ మూర్తి గారు తెలియదు కానీ నేను ఆ క్లిప్ చూసాను వాయిస్ గుర్తు లేదు మీరు బాలకృష్ణ కాంపౌండ్ కదా విస్ట్రక్షన్ ఇప్పుడు మెగా కాంపౌండ్ నుంచి ఆయన ఎలా వచ్చారు అని చాలా చక్క సమాధానం చెప్పాడు మా ఇంటికి కాంపౌండ్ ఉంది కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ కాంపౌండ్ లేదని ఇక్కడ గిరిపుసుకుని ఎప్పటికప్పుడు ఏ హీరోలుగా హీరోలా ఉండే రోజు నిజంగా ఉన్నాయి లేకపోలేదు షూటింగ్ వరకే ఆ తర్వాత వాళ్ళు ఎవరి వెళ్ళక వాళ్ళు వెళ్ళిపోతారు ఎవరి ప్రోగ్రాంలు వాళ్ళు చూసుకుంటారు అలాంటి రోజుల్లో నేను ఉన్నాను వాళ్ళు అలా ఉండటం మూలంగా వాళ్ళ మధ్య సఖ్యత ఉండదేమో వాళ్ళ మధ్య విభేదాలు ఉంటాయేమో అనే ఒక రకమైన భ్రమలో ఇక్కడ అభిమానులు కొట్లు చచ్చేవాళ్ళు ఆ వాల్పశ చింపు చింపునే వాళ్ళు నెల్లూరులో మా కజిన్స్ ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు సొంత అన్నతమ్ములు కానీ వాళ్ళిద్దరు వాళ్ళు రామారావు గారిని ఒకళ్ళు నాగేశ్వరరావు గారిని ప్రేమించేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు అభిమానించేవాళ్ళు వాళ్ళిద్దరు కొట్టేసుకుంటారు రక్త వచ్చే కొట్టేసుకుంటారు నాకు దానికి అజ్ఞాన వచ్చేసింది చిన్నోండి ఎందుకలా కొట్టుకుంటున్నారంటే వాడు అభిమాని వాడు ఎంటి వాడు అది అంటే ఇలాగా అని ఇద్దరు కొట్టుకుంటున్నారు అని చెప్పేసి అంటే నాకు ఆ రోజు నుంచి మొదలైంది ఏంటి సినిమా వాళ్ళు హీరోలు బానే ఉంటారు వీళ్ళు కొట్టుకుని అని చెప్పేసి